శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం నుండి ఈవేళ మనం ఇరవై ఏడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఏ వస్తం జాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. భగవానులు చెబుతూ ఉన్నారు, భరత వంశశ్రేష్ఠుడు వగువో అర్జున, ఈ ప్రపంచమున స్థావర జంగమాత్మకమగు పదార్థమేది పుట్టుచున్నదో అది అది ఎంతయు క్షేత్ర క్షేత్రజ్ఞుల కూడిక వలననే కలుగుచున్నదని ఎరుంగుము అని చెబుతూ ఉన్నాడు భగవానుడు. ప్రపంచమున ఏ వస్తువు కూడా వ్యక్తి కూడా క్షేత్రజ్ఞుడగు పరమాత్మ యొక్క సంయోగము లేనిదే ఉద్భవించదని తెలుపబడుట వలన చరాచరములగు సమస్త ప్రాణికోట్ల ఎందును భగవానుని అస్తిత్వమును కలదని నిశ్చిత అభిప్రాయం నిశ్చయించి సర్వభూత దయ కలిగి వర్తించవలెను. భగవంతుడు రాతి ఎందున్నాడా అను ప్రశ్నకు భగవానుని సంయోగము లేనిచో అసలు రాయియే ఉద్భవించదని గీత చెప్పుచున్నది. స్థావరమగు రాతి విషయమే ఇట్లుండ ఇక జంగమమగు మనుష్యాది ప్రాణి కోటి విషయమై వేరుగా చెప్పవలెనా? కాబట్టి చెట్టు ఎందు, పుట్ట ఎందు, రాతి ఎందు, చీమ ఎందు, పక్షి ఎందు, మృగమునందు, మనుష్యుని ఎందు, చండాలును ఎందు, బ్రాహ్మణుని ఎందు, రాక్షసుని ఎందు, దేవత ఎందు పరమాత్మ నివసించుతున్నారను విశ్వాసము కలిగి ఉండవలెను అని మనకు ఇక్కడ ఒక ఇరవై ఏడవ శ్లోకం తేటతెల్లు చేస్తూ ఉన్నది. ఈ స్థావర జంగమ పదార్థములన్నీ నెట్లా ఆవిర్భవించుతున్నవి అంటే ఆధారం అనేది ఒక వస్తువు ఉండాలి. ఆధారమైనటువంటి వస్తువు లేకపోతే ఏది కూడా నిర్మాణం జరగడానికి కానీ, జీవన విధానం జరగడానికి కానీ, జీవించడానికి కాదు, వీలు పడదు. అదే కొద్దిమంది పరమాత్మ కనబడుతూ ఉన్నటువంటి రామ, కృష్ణ, శివ, బ్రహ్మ, విష్ణు, ముక్కోటి దేవతల రూపములో అని భావిస్తూ ఉన్నారు. ఇక కొద్దిమంది ఏదో తెలియని శక్తి నడిపిస్తుంది అని భావిస్తూ ఉన్నారు. ఇక కొద్దిమంది తనే దైవము, తనలోనే దైవం ఉన్నదే అని అనుకుంటూ ఉన్నారు. అన్నిటికీ ఊహించడానికి, అనడానికి, తినడానికి, మాట్లాడడానికి, ఉండడానికి ఈ యొక్క ప్రపంచము, ఈ యొక్క సృష్టి అంతా కూడా భగవంతుని యొక్క విధానమే. లేకపోతే ఈ యొక్క సస్యశ్యామలమైనటువంటి ప్రపంచం ఎట్లా నడుస్తూ ఉన్నది అనే భావన, ఈ సృష్టి అనగానేమి, నేను అనగానేమి, ఇంతకు నిజ దైవం ఏమిటి, ఆ నిజ దైవం ఎట్లా ఉన్నది, దేవుడెవరు, నేనెవరు, ఈ విషయములన్నీ కూడా తేట తెల్లువు కావాలి అంటే గురుముఖత విచారించాలి. సద్గురువు కరుణ వలన మాత్రమే ఈ యొక్క సమస్యకు పరిష్కారం దొరకగలదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.